Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం డయాబెటీస్కి కొత్తగా వచ్చిన మందుల గురించి డిస్కస్ చేద్దాం. ఈ డయాబెటీస్ రివర్సల్ అని చాలామంది మనం అంటూ ఉంటున్నారు. ఆ రివర్సల్ అనే పదం కరెక్టేనా, ఆర్ నిజంగా డయాబెటీస్ని కంప్లీట్గా రివర్స్ చేయొచ్చా? దీని గురించి డిస్కస్ చేద్దాం. రివర్సల్ అనే పదం వాడటం మంచిది కాదు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ WHO అవ్వచ్చు, ఏడిఏ కానీ, మన ఆర్ఎస్ఎస్డిఐ కానీ, వీళ్ళందరూ do not use the term reversal, remission వాడమని అంటున్నారు. డయాబెటీస్ రిమిషన్ అంటే ఇంతకుముందు డయాబెటీస్ ఉండి ఇప్పుడు వేరియస్ అది మందులు వాడటంతో పాటు డైట్, ఎక్సర్సైజ్ చేస్తూ బరువు తగ్గటం అవ్వచ్చు, ఇట్లా ఈ ప్రక్రియ ద్వారా మీ షుగర్స్ కనుక నార్మల్ అయిపోయాక then అంటే నాన్ డయాబెటిక్ స్టేట్కి వచ్చినప్పుడు దాన్ని డయాబెటీస్ రిమిషన్ అంటాం. అయితే డయాబెటీస్ రిమిషన్ వచ్చిన తర్వాత వీళ్ళు లైఫ్ లాంగ్ వీళ్ళకి డయాబెటీస్ రాదా అంటే అది తప్పే. అంటే వాళ్ళకి ఎప్పుడైనా మళ్ళీ డయాబెటీస్ తిరగబెట్టే ఛాన్స్ ఉంది. అందుకే రివర్సల్ అనే పదం వాడొద్దు అని ఇంటర్నేషనల్ బాడీస్ are recommending. ఇకపోతే ఎలా పాసిబుల్ డయాబెటీస్ని మనం ఎలా రిమిషన్ దిశగా తీసుకెళ్ళచ్చు అంటే ముఖ్యంగా ఎనిమిది ఆర్ తొమ్మిది అవుట్ ఆఫ్ టెన్, అంటే eight to nine out of ten diabetic patients in India are overweight or obese. అంటే ఊబకాయం నుంచి సఫర్ అవుతున్న వాళ్ళే డయాబెటిక్ పేషెంట్స్, ఒకళ్ళిద్దరు తప్ప. సో ఇలా ఇంత భారీగా ఊబకాయం అంటే overweight or fat, total body fat వల్ల వచ్చిన డయాబెటీస్ పేషెంట్స్ని మాత్రం మనం ఖచ్చితంగా వాళ్ళ బాడీ ఫ్యాట్ తగ్గిస్తూ, అంటే మందులు, then diet, exercise వీటన్నిటి ద్వారా వీటన్నిటి హెల్ప్ తీసుకుంటూ వీళ్ళని రిమిషన్ దిశగా మనం తీసుకెళ్ళచ్చు. అండ్ కొన్ని diet and exercise life style changes చేస్తే ఈ రిమిషన్లో ఉన్న డయాబెటిక్ పేషెంట్స్ ఎప్పటికీ డయాబెటీస్ రాకుండా కూడా వాళ్ళు ట్రై చేయొచ్చు. అయితే ఏం చేయొచ్చు, ఇప్పుడున్న మందులు ఏమేమి మార్చాలి, ఆర్ ఇప్పుడు వాడే మందులు ఏమి ఆపి ఏ కొత్త మందులు ఇవ్వాలి, వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. సల్ఫోనల్ యూరియాస్లో ఇంపార్టెంట్గా చాలా కామన్గా రాసే మందు గ్లిమిపెరైడ్, then of course కొంచెం ఓల్డర్ జనరేషన్ గ్లిబెన్క్లమైడ్ లాంటివి కూడా వాడుక వాడుకలో ఉన్నాయి. గ్లిపిజైడ్ అవ్వచ్చు, గ్లిక్లాజైడ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సల్ఫోనల్ యూరియాస్. ఇవేం చేస్తాయి, ప్యాంక్రియాస్లో ఉన్న డెలికేట్ బీటా సెల్స్ని బాగా you know encourage చేసి ఎక్కువ ఇన్సులిన్ సెక్రెట్ చేయమని ఒక కొరడాతో కొట్టినట్టు చేస్తాయన్నమాట. అంటే they push the beta cells so much that over a period of time మీకు సే ఇయర్కి ఒక eight to to ten percent or twelve percent beta cells చనిపోతూ వస్తాయి ఈ మందులు ఎక్కువ వాడటం ద్వారా. మరి బీటా సెల్స్ ద్వారానే ఇన్సులిన్ సెక్రెట్ అయ్యేది, నార్మల్గా ఇన్సులిన్ సెక్రెట్ అయ్యేది. కాబట్టి బీటా సెల్స్ కనుక అవి నెంబర్ పనిచేసే beta cells, healthy beta cell number తగ్గుతూ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీ షుగర్ వర్స్ అవుతూ ఉంటుంది. ఒక దశలో కంప్లీట్గా బీటా సెల్ ఫెయిల్యూర్ అయినప్పుడు మీరు ఇన్సులిన్ మీదనే ఉండాల్సిన అవసరం రావచ్చు. అయితే బీటా సెల్స్ ఆఫ్ ప్యాంక్రియాస్ని రక్షించాలి మనం, కానీ ఈ మందులు శిక్షిస్తున్నాయి. సో సల్ఫోనల్ యూరియా యూజ్ మనం ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. ముఖ్యంగా గ్లిమిపరైడ్, గ్లిక్లోజైడ్, గ్లిబెన్క్లమైడ్ లాంటివి వాడకూడదు. Then మరి ఇవే ఏం వాడాలి? అఫ్కోర్స్ ఇన్సులిన్ వాడకం కూడా ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. Per day total daily dose of insulin కూడా మనం తగ్గించాలి. అయితే తగ్గిస్తే షుగర్ పెరుగుతుంది కాబట్టి షుగర్ పెరగకుండా మనం ఏం చేయాలి అంటే రెండు ముఖ్యమైన క్లాసెస్ ఆఫ్ మందులు ఉన్నాయి. అవి జిఎల్పి వన్ రిసెప్టర్ యాగనిస్ట్, అంటే పాత మందుల్లో చూస్తే మీరు లిరాగ్లూటైడ్, డ్యూలాగ్లూటైడ్ ఉండేవి, అవి ఇప్పటికీ ఉన్నాయి. కొత్తగా వచ్చిన రెవల్యూషనరీ మందులు ఏంటి అంటే semaglutide and tirzepatide. Tirzepatide trade name Mounjaro, and సెమాగ్లూటైడ్కి మూడు నాలుగు ట్రేడ్ నేమ్స్ ఉన్నాయి. ఓరల్ ఫామ్ని రైబల్సస్ అంటాం, ఇంజెక్టబుల్ ఫామ్లో ఓజెంపిక్ ఉంది, వెగోవి ఉంది, ఇలా రకరకాల మందులు అందుబాటులో ఉన్నాయి. ఈ క్లాస్ మందులతో మనం ఖచ్చితంగా వెయిట్ లాస్ దిశగా, డయాబెటీస్ రిమిషన్ దిశగా పేషెంట్ని తీసుకెళ్ళచ్చు. అందరిలో రిమిషన్ వస్తుందా అంటే లేదు. ప్రాబబ్లీ ఒక సెవెంటీ పర్సెంట్ మందులో మాత్రం ఊబకాయం వల్ల వచ్చిన డయాబెటీస్ని మాత్రం మనం రిమిషన్ దిశగా తీసుకెళ్ళచ్చు. అయితే ఇంకా వేరే క్లాస్ మందులు ఏంటంటే క్యానాగ్లిఫ్లోజిన్, ఎంపగ్లిఫ్లోజిన్, డాపాగ్లిఫ్లోజిన్, ఇవి కూడా చాలా మంచి మందులు. ఇవి ఎక్స్ట్రా ప్యాంక్రియాటిక్ యాక్షన్, అంటే ప్యాంక్రియాస్తో సంబంధం లేకుండా బాడీలో షుగర్ కనుక నూట ఇరవై దాటితే అవి యూరిన్లో పంపించే ప్రక్రియ ఈ ఎస్జిఎల్ టూ ఇన్హిబిటర్స్వి. సో ఒకవైపు గ్లూకోసూరియా, యూరిన్లో షుగర్ వెళ్ళటం, ఇంకోవైపు ఎపటైట్ తగ్గటం, మీకు కొంచెం తిన్నా ఫుల్ అనిపించటం, ఇది జిఎల్పి వన్ యాక్షన్ ద్వారా. ఇంకా రకరకాల యాక్షన్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఫ్యాట్, బాడీలో ఉన్న ఫ్యాట్కి బ్లడ్ సప్లై పెంచుతూ అడిపోలైసిస్ అంటే బాడీలో ఉన్న టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గే విధంగా హెల్ప్ చేసే మందులు G I P and G L P one dual agonist, అది టిర్జపటైడ్. ఓకే, సో ఇంకా కొత్త మందు కూడా రాబోతుంది, ఇంకా రాలేదు ఇండియాలో, రెటాట్రూటైడ్. రెటాట్రూటైడ్ అనేది ఒక ట్రిపుల్, ఇప్పుడు మనకు ఉన్నది డ్యూయల్ యాగనిస్ట్, ట్రిపుల్ యాగనిస్ట్ కూడా రాబోతుంది ప్రాబబ్లీ. ఇంకా అది ట్రయల్ స్టేజ్లోనే ఉంది. దాంతో ఇంకా మంచి ఎఫెక్ట్ రావచ్చు అని ఒక అంచనా. సో అఫ్ కోర్స్ మెట్ఫార్మిన్ వాడకం అనేది డయాబెటీస్ ట్రీట్మెంట్లో ఒక పిల్లర్ లాంటిది మందుల్లో. కాబట్టి ఒకవైపు మెట్ఫార్మిన్, ఇంకోవైపు ఎస్జిఎల్టీ మీటర్స్, ఇంకోవైపు G L P one receptor agonist, then acarbose, then orlistat, then ఇట్లా then pioglitazone అవ్వచ్చు, ఇమిగ్లిమిన్ అని ఇంకో మందు కూడా ఉంది, then సారోగ్లిటజార్ అని. సో ఇవన్నీ కూడా ఏంటంటే weight neutral or weight loss inducing మందులు కాబట్టి షుగర్ రిమిషన్కి హెల్ప్ అయ్యే క్లాసెస్ ఆఫ్ మందులు. అఫ్ కోర్స్ వీటన్నిటికీ మనకి హెల్ప్ చేసేది మంచి లైఫ్ స్టైల్, మీరు తినే ఫుడ్, then exercise, మీ ఫుడ్లో carb intake and fat intake ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, and plant protein and fibre ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. సో ఒకవైపు ఇలా డైట్, ఎక్సర్సైజ్ చేస్తూ కరెక్ట్ లేటెస్ట్ అండ్ బెటర్ మందులు కనుక మీరు షుగర్కి వాడగలిగితే ఖచ్చితంగా రిమిషన్ దిశగా మీరు వెళ్ళొచ్చు. అండ్ రిమిషన్లో ఉన్నప్పుడు ప్రాబబ్లీ మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే మళ్ళీ తిరగబెట్టకుండా కూడా మీరు చూసుకోవచ్చు డయాబెటీస్. మనం ఈ ఒక కండిషన్ ప్రీ డయాబెటీస్ అనే కండిషన్ గురించి డిస్కస్ చేద్దాం. మనకు తెలిసిందే, ఇప్పుడు హెచ్బిఏవన్సి ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఉన్న వాళ్ళని మనం ప్రీ డయాబెటీస్ రేంజ్లో ఆ స్పెక్ట్రంలో పెడతాం. అంటే ఇటువైపు లెఫ్ట్లో నాన్ డయాబెటిక్స్ ఉంటాయి, మధ్యలో ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటాయి, ఇటువైపు డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. అంటే ఇవాల్టి ప్రీ డయాబెటిక్ పేషెంట్ రేపు డయాబెటిక్ అవ్వబోతున్నాడు అని అర్థం. అయితే చాలామంది ఇంకా డయాబెటీస్ రాలేదులే అని పెద్దగా సీరియస్గా తీసుకోరు ప్రీ డయాబెటీస్ని. కానీ చాలా స్టడీస్ జరిగాయి ప్రీ డయాబెటిక్ పాపులేషన్లో వీళ్ళకి హార్ట్ డిసీజ్ రిస్క్ పెరుగుతుందా, వీళ్ళకి కిడ్నీ డిసీజ్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుందా, అంటే డయాబెటిక్ అవ్వకముందే. సో అంటే ఖచ్చితంగా వీళ్ళలో రిస్క్ పెరుగుతుంది అని ప్రూఫ్ ఉంది మనకి. సో ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా ఫ్యూచర్లో అంటే నెక్స్ట్ పదేళ్ల తర్వాత అవ్వచ్చు, హార్ట్ డిసీజ్ రిస్క్ పెరుగుతుంది. అంటే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అవ్వచ్చు, then stroke risk అవ్వచ్చు, then కిడ్నీలో ప్రాబ్లమ్స్ వచ్చి అంటే ప్రోటీనూరియా, యూరిన్లో ప్రోటీన్ పోయే కండిషన్ కూడా ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో ఉంటుందని ప్రూఫ్ ఉంది. కాబట్టి pre diabetic patients non diabetic అవ్వాలంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా మీరు టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకోవాలి and me B M I less than twenty two ఉండేలాగా మీరు చూసుకోవాలి. ఎస్పెషలీ ఇండియన్ పేషెంట్స్కి బాడీ మాస్ ఇండెక్స్ మనం ఖచ్చితంగా eighteen to twenty two point nine మాత్రమే ఉండాలి. Twenty two point nine to twenty five over weight అంటాం, ట్వంటీ ఫైవ్ దాటితే ఒబీస్ అంటాం. సో ఇండియాలో especially thin fat Indian phenotype అంటాం. అంటే కాళ్ళు చేతులు సన్నగా ఉండి పొట్ట దగ్గర లావు ఉండటంని మనం థిన్ ఫ్యాట్ ఇండియన్ ఫినోటైప్ అంటాం. సో వీళ్ళలో ప్రీ డయాబెటీస్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రీ హైపర్ టెన్షన్ కూడా, అంటే ఇంకా వీళ్ళకి మందులు వాడాల్సినంత తీవ్రంగా బీపీ రాలేదు కానీ రాబోతుంది అనేదాన్ని ప్రీ హైపర్ టెన్షన్ అంటాం. అలాగే ప్రీ డయాబెటీస్ కూడా. సో ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మీరు six point one for example H B A one C or six point two అలా ఉన్నప్పుడు మీరు ఎగ్జాక్ట్లీ ఒక డయాబెటిక్ పేషెంట్ ఎలా అయితే లైఫ్ స్టైల్ లీడ్ చేస్తాడో, డైట్లో కార్బ్స్ అండ్ ఫ్యాట్ బాగా తగ్గించుకొని, then protein and fibre ఎలా పెంచుకొని, then of course కొంతమంది ఒబీస్ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా మనం మందులు ఇస్తాం to help them become non diabetic. దానికి కూడా మందులు అందుబాటులో ఉన్నాయి. In fact semaglutide, tirzepatide, then canagliflozin లాంటి మందులు, ఓర్లిస్టాట్ కానీ ఏకార్బోజ్ మెట్ఫార్మిన్ కానీ ఇవన్నీ కూడా ప్రీ డయాబెటిక్ పేషెంట్ని నాన్ డయాబెటిక్ వైపు దిశగా మళ్ళీ విధంగా కూడా హెల్ప్ చేస్తాయి. కాబట్టి డైట్, ఎక్సర్సైజ్ మీరు బాగా ఫోకస్ చేయాలి. అండ్ ముఖ్యంగా డైట్లో ఏంటంటే మీరు ఈ వైట్ రైస్ అంటే హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అయిన white rice, idli, dosa, then మైదాతో కూడిన ఫుడ్స్ కానీ, షుగర్ ఇన్ ఎవ్రీ ఫామ్, అది బెల్లమైనా తేనె అయినా ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయాలి. అండ్ సాల్ట్ ఇంటేక్ కూడా తగ్గించాలి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా అంటే వాళ్ళ B P one thirty eighty five ఉన్నా కూడా మీరు సాల్ట్ ఇంటేక్ ఖచ్చితంగా తగ్గించాలి. అండ్ then egg yellow మీరు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఫ్రైడ్ ఫుడ్ తీసుకోకూడదు. ఏది ఫ్రై చేసినా వాటిలో ట్రాన్స్ ఫ్యాట్ కంటెంట్ పెరిగి మీకు హార్ట్ డిసీజ్ రిస్క్ పెరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ ఆయిలీ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేయాలి. Then red meat అంటే మటన్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయడమే మంచిది. ఫిష్ ఆర్ చికెన్ తీసుకోవచ్చు, కానీ అది బాయిల్డ్ అయితేనే, not fried. So అట్లా ఘీ వాడకం కూడా మీరు తగ్గియాలి. సో ఇవన్నీ నో అంటే ఈ ఐటమ్స్ అన్నీ మీరు తీసుకోకూడదు. ఇంకొక వైపు ఏం తినచ్చు అంటే ఎగ్ వైట్స్ తీసుకోవచ్చు మూడు నుంచి నాలుగు వరకు. మీకు మీ నెఫ్రాలజిస్ట్ కానీ మీ ఫిజిషియన్ కిడ్నీ ఫంక్షన్ బాగుంది, మీరు three to four egg whites తీసుకోవచ్చు అన్నప్పుడు ఖచ్చితంగా you can definitely take. Protein intake పెరిగినప్పుడు కిడ్నీ మీద ఒత్తిడి ఉంటుంది అనే ఒక మిస్కన్సెప్షన్ ఉంది. మనం ఇండియన్ డైట్లో ఇన్ఫ్యాక్ట్ మనం ట్వంటీ గ్రామ్స్ పర్ డే కంటే twenty twenty five or thirty grams కంటే ఎక్కువ తీసుకోము. మన బాడీ వెయిట్ సెవెంటీ వరకు ఉంటుంది కాబట్టి so one gram per kg per day మీరు ప్రోటీన్ తీసుకోవచ్చు సేఫ్గా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇన్ఫ్యాక్ట్. కాబట్టి మీరు ఎగ్ వైట్ ఇంటేక్ పెంచాలి, ఫిష్ అండ్ చికెన్ ఇంటేక్ పెంచుకోవచ్చు. దాల్స్ అన్నీ కూడా మంచివే, మూంగ్ దాల్, తూర్ దాల్, ఉరద్ దాల్, then soya, chana, rajma, beans, then peas, పల్లీలు, బఠానీలు కూడా బాయిల్ చేసుకొని ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. అన్ని రకాల బీన్స్ మంచివే. Then వెజ్జీస్లో టొమాటో, క్యారెట్, కీరా, broccoli, lettuce, then capsicum, spinach లాంటివి కూడా మీరు ఇంక్రీజ్ చేయాలి వీటి intake. In fact two meals lunch డిన్నర్లో ఖచ్చితంగా ఇవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. రైస్ అండ్ రోటీ ఇంటేక్ ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. సో టోటల్గా మనం ఏం చేస్తున్నాం, సింపుల్ కార్బ్స్ బాగా తగ్గించి కాంప్లెక్స్ కార్బ్స్ కూడా తీసుకుంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్సే అవ్వాలి. అంటే తినగానే ఈజీగా డైజెస్ట్ అవ్వని ఫుడ్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. సో డైట్ అనేది ఒక integral part of diabetes management. Pre డయాబెటీస్ని non diabetic చేయడానికి కూడా ఈ డైట్ హెల్ప్ అవుతుంది. Then of course exercise అనేది చాలా చాలా ముఖ్యం. మీరు కార్డియో చేయాలి. కార్డియో అంటే సైక్లింగ్, ట్రెడ్మిల్, స్విమ్మింగ్ లాంటివి. Then weights కూడా, రెసిస్టెన్స్ ట్రై ట్రైనింగ్ కూడా మీరు చేయాలి. మజిల్ బల్క్ పెంచుకోవడానికి ట్రై చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఒకవైపు డైట్, ఇంకోవైపు ఎక్సర్సైజ్ అండ్ if required మందులు ఇలా వాడితే ప్రీ డయాబెటీస్ని మనం నాన్ డయాబెటిక్ చేయొచ్చు. కొంతమంది ఎర్లీ ఆర్ ఇప్పుడే స్టార్ట్ అయిన డయాబెటిక్ పేషెంట్స్ని కంప్లీట్గా నాన్ డయాబెటిక్ దిశగా కూడా మనం రిమిషన్ దిశగా తీసుకెళ్ళాలి. మనం ఫ్యాటీ లివర్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది చాలా underestimated or under stressed or you know పెద్దగా అవగాహన లేని ఆర్ ఉన్నా కూడా చాలామంది దీన్ని సీరియస్గా తీసుకోని సబ్జెక్ట్ ఇది. అంటే లివర్లో ఫ్యాట్ అనేది సహజమే, గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అనేది అందరికీ ఉంటుంది అని చాలామంది కేర్లెస్గా ఉంటుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే గ్రేడ్ వన్ ఇవాళ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ రేపు గ్రేడ్ టూ అవ్వచ్చు. ఫైబ్రోసిస్, లివర్లో ఉన్న ఫ్యాట్ పెరగటం వల్ల అది ఫైబ్రోటిక్ చేంజెస్ అవటం ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అది మెల్లగా it may lead to chronic liver disease or cirrhosis. అంటే లివర్ కుచించుకుపోవటం ఫైబ్రోసిస్ వల్ల సైజ్ దగ్గర నుంచి నార్మల్గా సాఫ్ట్గా స్పాంజీగా ఇలా ఇలా ఉండాల్సిన లివర్ అది కుచించుకుపోయి ఇలా ఫిక్స్డ్గా చిన్నగా అయ్యి ఫైబ్రోటిక్ అయినప్పుడు బ్లడ్ సప్లై ఈజీగా వెళ్ళలేక ఇటు అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ వెళ్ళాల్సిన నార్మల్ లివర్కి ఫైబ్రోటిక్ are cirrhotic లివర్లో blood only twenty percent thirty percent ఇటువైపు వెళ్తుంది ప్యూరిఫై అయ్యి. సో మిగిలిన సెవెంటీ పర్సెంట్ బ్యాక్ ఫ్లో వల్ల spleen, then you know major organs, కొన్ని స్టమక్లో ఉన్న ఆర్గన్స్, స్ప్లీన్ ఎస్పెషల్లీ సైజ్ పెరుగుతూ పోతుంది. స్ప్లీన్ సైజ్ పెరగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ప్లేట్లెట్స్ పడిపోవటం అవ్వచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్. ఇవన్నీ క్రానిక్ లివర్ డిసీజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అయితే సిఎల్డి క్రానిక్ లివర్ డిసీజ్కి one of the important risk factor NASH, అంటే నాన్ ఆల్కహాలిక్ స్టేటో హెపటైటిస్. అది అంటే ఆల్కహాల్ తీసుకోకపోయినా వచ్చే లివర్ ప్రాబ్లం.
ఇది ఇవాల్టి గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ ఎలా అయితే రేపు గ్రేడ్ టూ అని ఇంకా ప్రోగ్రెస్ అవుతూ పోతుందో, అది ఆల్కహాల్ ఆల్కహాల్ కనుక మీరు యాడ్ చేస్తే దానికి ఆల్రెడీ ఉన్న ఫ్యాటీ లివర్కి మీరు రెగ్యులర్గా three times or more alcohol తీసుకుంటే ఖచ్చితంగా లివర్లో ఉన్న ఫైబ్రోసిస్ పెరుగుతుంది. అండ్ ఆ ఫైబ్రోసిస్ అనేది ఒక్కోసారి ఇర్రివర్సిబుల్ స్టేజ్కి వెళ్తుంది. ఇంకా అప్పుడు మనం ఎంత మందులు ఇచ్చినా అది వేస్టే అవుతుంది. సో ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు మీరు టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకోవాలి. దానికి మందులు అందుబాటులో ఉన్నాయి. మీ ఫ్యాటీ లివర్ రివర్స్ చేయడానికి కూడా టిర్జపటైడ్, సెమగ్లూటైడ్ హెల్ప్ చేస్తాయి. ఇంకా వేరియస్ మందులు కూడా ఉన్నాయి. విటమిన్ ఈ కూడా హెల్ప్ చేస్తుంది, పయోగ్లిటజోన్ కానీ, then సారోగ్లిటజార్ కానీ. Then in fact simple diet చేంజెస్లోనే మీరు కనుక కార్బ్ ఇంటేక్ బాగా తగ్గించి అండ్ ఫ్యాట్ ఇంటేక్ తగ్గిస్తూ then exercise చేస్తూ మంచి హైడ్రేషన్ కనుక చేస్తే ఖచ్చితంగా లివర్ డీటాక్సిఫికేషన్లో మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఫ్యాటీ లివర్ నుంచి కూడా టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గుతూ కనుక వస్తే, అంటే మీ బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ కనుక eighteen to twenty two point nine ఉండేలాగా మీరు చూసుకుంటే కూడా ఖచ్చితంగా గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ని నార్మల్ ఫ్యాటీ లివర్గా ఒక సిక్స్ మంత్స్ టైంలో మీరు అలా చేయగలుగుతారు. మనం బ్లడ్ ప్రెషర్ గురించి డిస్కస్ చేద్దాం. హై బీపీ అని నార్మల్గా there are some definitions. అంటే ఏహెచ్ఏ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అవ్వచ్చు, అమెరికన్ కార్డియో కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా బీపీకి నిర్దిష్టమైన స్టేజింగ్ ఇచ్చారు. అంటే వన్ ఫార్టీ బై నైంటీ దాటితే స్టేజ్ వన్ అని, వన్ సిక్స్టీ బై హండ్రెడ్ దాటితే స్టేజ్ టూ అని, ఇలా then one forty by ninety, one twenty నుంచి వన్ ఫార్టీ సిస్టాలిక్, ఎయిటీ నుంచి నైంటీ డయాస్టోలిక్ ఉంటే మాత్రం ప్రీ హైపర్టెన్సివ్ అని, ఇలా రకరకాలుగా క్లాసెస్ పెట్టారు. సో ఎందుకు బ్లడ్ ప్రెషర్ నార్మల్ బీపీ అంటే ఏంటి? నార్మల్ బీపీ అంటే బేసిక్గా less than one twenty systolic and less than eighty diastolic, ఇది నార్మల్ బీపీ. ఇలా ఉంచితేనే మీ heart, kidney, retina, brain, arteries వీటన్నిటిని మనం రక్షించుకోవచ్చు. సో పెరుగుతున్న బీపీతో ఈ ఇంపార్టెంట్ ఆర్గాన్స్ మీద ఒత్తిడి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా హార్ట్, అఫ్కోర్స్ రెటీనా, అన్ని ఆర్గాన్స్ మీద ఈ హై బీపీ యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. అయితే మరి ఒక్కసారి వన్ ఫార్టీ బై నైంటీ వచ్చింది అంటే ఇమీడియట్గా మనం బీపీ మందులు స్టార్ట్ చేయాలా అంటే లేదు. ఒక్క రీడింగ్ కాదు, మల్టిపుల్ రీడింగ్స్ ఇంట్లో ప్రశాంతంగా ఒక డార్క్ ఎన్విరాన్మెంట్లో నాయిస్ సౌండ్స్ అవి లేనప్పుడు మీ బీపీ రీడింగ్ చూసుకొని అది మల్టిపుల్ టైమ్స్ చూసుకొని కన్సిస్టెంట్గా వన్ ఫార్టీ బై నైంటీ కంటే ఎక్కువ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మందు వాడాల్సిన అవసరం ఉంది. అయితే మందుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ యాంటీ హైపర్టెన్సివ్స్లో almost nine to ten different classes of B P మందులు ఉన్నాయి. అయితే ఎవరిలో ఏ టైప్ ఎప్పుడు ఇవ్వాలనే దాంట్లో కూడా క్లియర్ కట్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక డయాబెటిక్ పేషెంట్కి ఖచ్చితంగా వాడాల్సిన బీపీ మందు ఏఆర్బీస్ are ACE inhibitors, అంటే ఎనలాప్రిల్, క్యాప్టోప్రిల్, then ramipril ఒకవైపు, ఆర్ టెల్మిసార్టన్, ఓల్మిసార్టన్ లాంటివి ఇంకొక వైపు. ఇవి ఖచ్చితంగా వాడాలి డయాబెటిక్ పేషెంట్లో. ఎందుకంటే వీటి వాడకం ద్వారానే డయాబెటీస్ వల్ల కిడ్నీల మీద పడే ఒత్తిడిని మనం తగ్గించచ్చు. సో ఇవి ఖచ్చితంగా వాడాలి, అన్లెస్ అదర్వైజ్ కాంట్రా ఇండికేట్. ఒక్కోసారి పొటాషియం లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు అఫ్ కోర్స్ ఇవి మనం ఆపుతాం. ఇలా బీపీ మనం సరిగ్గా మెయింటైన్ చేసుకోగలిగితేనే, ఇన్ఫ్యాక్ట్ ఒక important risk factor high B P వల్ల వచ్చే ప్రాబ్లమ్స్లో, కాంప్లికేషన్స్లో స్ట్రోక్, పక్షవాతం రిస్క్. సో దాంట్లో ఇస్కిమిక్ స్ట్రోక్కి హై బీపీ అనేది డైరెక్ట్గా లింక్ ఉంది. సో మీ బీపీని కనుక మీరు కంట్రోల్ చేసుకోకపోతే మీకు రక్త రక్తం గడ్డలు కట్టి స్ట్రోక్ అంటే పారాలసిస్ వచ్చే రిస్క్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. కాబట్టి ఖచ్చితంగా బీపీ లెవెల్స్ కన్సిస్టెంట్గా మీరు one thirty by eighty five or less ఉండేలాగా చూసుకోవాలి ఆన్ మల్టిపుల్ ఒకేషన్స్. ఒక్కసారి బీపీ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఒక బీపీ మెషిన్ కొనుక్కోవాలి. మార్కెట్లో ఎలక్ట్రానిక్ బీపీ మెషిన్లు చాలా ఉన్నాయి. అండ్ అవి కొనుక్కొని మీరు ఒక రికార్డ్ లాంటిది మెయింటైన్ చేయాలి. Every two days or three days high B P అన్న డౌట్ ఉన్నప్పుడు మాత్రం ఆ రికార్డ్ మెయింటైన్ చేసి డేట్ టైంతో పాటు కనుక మీరు రాస్తే, then ఇంట్లో రీడింగ్స్ ఇలా ఉన్నాయి అని చెప్పి మీరు మీ ఫిజిషియన్ are me doctor దగ్గర చూపిస్తే మీకు సరైన ట్రీట్మెంట్ అందుతుంది. అండ్ ఎందుకంటే క్లినిక్ వచ్చినప్పుడు ఒకసారి స్పూరియస్లీ హై బీపీతో రావచ్చు మీరు. ఆర్ క్లినిక్లో చెక్ చేసినప్పుడు say one fifty by hundred అలా ఉంటుంది, కానీ ఇంట్లో చెక్ చేస్తే వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేయము. కాబట్టి ఇంట్లో బీపీ అనేదే more reliable. Of course we get a snapshot అంటాం. అంటే ఇంట్లో ఉన్న అంటే మల్టిపుల్ రీడింగ్స్ యొక్క యావరేజ్ చూసి ఆ యావరేజ్ కనుక వన్ ఫార్టీ నైంటీ కంటే ఎక్కువ ఉంటే మాత్రం మందులు అవసరం పడుతుంది, అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. అఫ్కోర్స్ సాల్ట్ ఇంటేక్ కంప్లీట్గా ఎంత తక్కువ చేయగలిగితే అంత తక్కువ చేయాలి. Then sodium తక్కువ అవుతుందేమో అన్న అన్న భయం లేదు, ఎందుకంటే మనం తినే ఫుడ్లో ఆల్రెడీ ఇనఫ్ సోడియం ఉంది. So salt total salt restriction అనేది టూ గ్రామ్స్ పర్ డే కంటే తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రూట్స్ ఇంటేక్ పెంచాలి. ఫ్రూట్స్తో కూడా ఫ్రూట్స్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, then anti oxidants ఉంటాయి. In fact four five different types of fruits per day తీసుకుంటే కూడా బీపీకి మంచిది, నార్మల్ బీపీ వచ్చే ఛాన్స్ ఎక్కువ. అండ్ ఇకపోతే స్ట్రెస్, అసలు బీపీ వచ్చిందే ప్రాబబ్లీ మోస్ట్ లైక్లీ మీకు పర్సిస్టెంట్ స్ట్రెస్ వల్ల కూడా బీపీ రావచ్చు. అఫ్కోర్స్ జెనెటిక్ రిస్క్, మీ పేరెంట్స్ ఇద్దరికి కనుక బీపీ ఉంటే మీకు వచ్చే రిస్క్ ఎక్కువ. బట్ సపోజ్ మీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి రావాల్సిన బీపీ థర్టీస్లోనే వచ్చిందంటే మాత్రం అది మీ లైఫ్ స్టైల్, మీ స్ట్రెస్ వల్ల. స్ట్రెస్లో రకరకాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ నిద్రలేమి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇన్సోమ్నియా, సరైన నిద్ర లేకపోవడం వల్ల కూడా అంటే లాంగ్ లాంగ్ టర్మ్లో మీకు బీపీ వచ్చే ఛాన్స్ ఉంది. టాకికార్డియా, హార్ట్ రేట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ఈ increase B P and heart rate వల్ల హార్ట్ డిసీజ్ అంటే కార్డియాక్, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది. హార్ట్కి రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్ వల్ల. కాబట్టి బీపీని మీరు తక్కువ అంచనా వేయకూడదు. అండ్ నాకు చాలామంది అంటూ ఉంటారు, నాకు వన్ ఫిఫ్టీ నైంటీ సహజం అండి, కామన్గా ఉంటుంటుంది, నాకేమీ అనిపించదు, నాకు సిమ్టమ్స్ ఉండవు అని అంటూ ఉంటారు. అన్ఫార్చునేట్లీ హై బీపీతో చాలామందికి సిమ్టమ్స్ కానీ ఏమి ఉండవు. హెడేక్ రావటం కానీ పాల్పిటేషన్స్ కానీ ఇవి ఏమి లేకుండా, ఇన్ఫ్యాక్ట్ క్లినిక్కి నడుచుకుంటూ వచ్చిన పేషెంట్ ఒక్కోసారి బీపీ చూస్తే టూ హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఉంటుంది. సో అంటే మీకు సిమ్టమ్స్ ఉండాలన్న రూల్ లేదు. మీకు ఎలాంటి సిమ్టమ్స్ లేకపోయినా కూడా మీకు హై బీపీ ఉండొచ్చు. కాబట్టి చెక్ చేసుకోవడం ఒక్కటే మార్గం. అండ్ ఆ ఇంట్లో ఉన్న రీడింగ్స్ని మీరు మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ యావరేజ్ చూసి మీకు అవసరమా కాదా బీపీ మందు, అవసరమైతే ఏ క్లాస్ మందు మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనేది డాక్టర్ డిస్క్రిప్షన్ మీద మీకు ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.